Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్లో గత సంవత్సరం గల్ఫ్ టోర్నమెంట్ నిర్వహించారు. అది చాలా విజయవంతమైందని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. ఇది విజయవంతమైన తర్వాత kuwait గవర్నమెంట్ ప్రస్తుతానికి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక కొత్త ప్రతిపాదన ఏదైనా తీసుకురానుంది. సో ప్రతిపాదన తీసుకొచ్చారు ఆల్రెడీ. సో ఆ ప్రతిపాదన ఏమిటంటే కువైట్లో టూరిస్ట్ వీసాలు ఏవైతే ఉంటాయో అందులో ట్రాన్సిట్ టూరిస్ట్ వీసాలు ఏవైతే ఉంటాయో వాటికి అనుమతి ఇవ్వాలి అని చెప్పేసి ప్రతిపాదన తీసుకొచ్చారు. అంటే kuwait మీదుగా వేరే దేశాలకు వెళ్తున్నప్పుడు అంటే ట్రాన్సిట్ అనమాట. ఒక దేశం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియా నుంచి అనుకున్నాం, ఇండియా నుంచి kuwait, kuwait నుంచి మళ్ళీ వేరే దేశం, అది అమెరికానో లండనో ఎక్కడికో ఒక దగ్గరికి. సో kuwait మీదుగా వెళ్ళేటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉంటారో అలాంటి వారు కొద్ది రోజులు కువైట్లో స్టే చేసేలాగా వాళ్ళకి టూరిస్ట్ వీసా ఇచ్చేలాగా ఈ ప్రతిపాదన తీసుకొచ్చారు. అయితే ఇది ఎవరికెవరికి ఇస్తారో అంటే అది పూర్తిగా ఫైనల్ అయిన తర్వాత తెలుస్తుంది. కాకపోతే దానికి ముందస్తుగానే అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. వీసా అప్రూవల్ పొందిన తర్వాత మాత్రమే వాళ్ళు ఇక్కడ ఉండడానికి కుదురుతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే కువైట్కి టూరిస్ట్ పరంగా సందర్శకుల సంఖ్య పెరుగుతుంది, అంటే వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. దానివల్ల దేశ ఆర్థిక వ్యవస్థ కూడా కొద్దిగా బలోపేతం అవుతుంది. సో ఆ కారణం చేత ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. అలాగే కువైట్లో కొత్తగా ఓపెన్ చేసినటువంటి టెర్మినల్ టూ ఏదైతే ఉందో అక్కడ కొన్ని కొత్త సౌకర్యాలను కూడా ఏర్పాటు చేయడం, దాని ద్వారా కూడా కొంతమంది సందర్శకులని ఆకర్షించడం ఇలాంటి విధంగా చేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ట్రాన్సిట్ టూరిస్ట్ వీసాలపైన ప్రతిపాదన ఏదైనా తీసుకొచ్చారు. ఇది కనుక ఓకే అయినట్లయితే చాలామంది kuwait మీదుగా వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో ప్రయాణికులు, వాళ్ళు కువైట్ని సందర్శించడానికి ఏదైనా అవకాశాలు ఉంటాయి. అయితే చూడాలి మరి, ఈ ప్రతిపాదన మాత్రమే ఇది, దీన్ని ఎప్పుడు అమలు చేస్తారు, దీనిపైన ఫైనల్ నిర్ణయం ఎప్పుడు తీసుకుంటారు అనేది మనం చూడాలి. కానీ మ్యాక్సిమం ఓకే చేయడానికే ఎక్కువగా అవకాశాలు ఏదైనా ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ టోర్నమెంట్కి వచ్చినప్పుడు విదేశాల నుంచి చాలామంది వచ్చారు కదా. సో అప్పుడు దేశం ఎంతమంది వచ్చారు, వాళ్ళ వల్ల ఎంత ఆదాయం వచ్చింది, ఇవన్నీ కూడా లెక్కలు వేసుకున్నారు. ఇవన్నీ లెక్కలు వేసిన తర్వాత టూరిస్ట్ పరంగా కూడా డెవలప్ చేస్తే ఆదాయం వస్తుంది అన్న దాంట్లో ప్రస్తుతానికి ఆలోచిస్తున్నారు. కాబట్టి మ్యాక్సిమం ఓకే చేయడానికి అతనికి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి చూద్దాం. కువైట్లో మనం డబ్బులు ఎవరికైనా పంపించాలంటే ఆన్లైన్ ద్వారా ట్రాన్సాక్షన్స్ అయితే చేస్తూ ఉంటాం. అంటే ఒక బ్యాంక్ నుంచి ఇంకొక బ్యాంక్కి ట్రాన్సాక్షన్స్ అయితే చేస్తూ ఉంటాం. వాళ్ళు లింకులు పెట్టడం కానీ వ్యామ్లు కానీ ఇలాగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అనేది బ్యాంక్ టు బ్యాంక్ చేస్తూ ఉంటాం. అయితే ప్రస్తుతానికైతే కనుక ఇలాంటి ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఉచితంగానే చేస్తున్నాం. కానీ కొత్త ప్రతిపాదన అయితే తీసుకొచ్చారు. ఆ ప్రతిపాదన ఏమిటంటే ట్రాన్సాక్షన్స్కి ఛార్జెస్ అనేటివి తీసుకోవాలి అని చెప్పేసి. అది యాక్చువల్లీ ఫస్ట్ వీళ్ళు అన్నది ఏమిటంటే, అంటే ఈ బ్యాంకింగ్ అసోసియేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే అన్ని బ్యాంకులకు సంబంధించిన యూనియన్ ఏదైతే ఉందో వీళ్ళు మొదటగా తీసుకొచ్చిన ప్రతిపాదన ఏమిటంటే ఐదు దినారులుగా పెట్టాలి అని చెప్పేసి. ఒక బ్యాంక్ నుంచి ఇంకో బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసినప్పుడు ఐదు దినారులు ఛార్జ్ చేయాలని చెప్పేసి. కానీ మ్యాక్సిమం బ్యాంకులన్నీ కూడా ఏకాభిప్రాయానికి వచ్చి ఒక దినారు లేదంటే రెండు దినారులు పెడితే చాలు అన్న దాంట్లో ఉన్నారంట.
మ్యాక్సిమం ఒకటి లేదా రెండు దినాలు ఛార్జ్ చేయడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే దీనిపైన ఇంకా ఫైనలైజ్ ఇంకా ఫైనల్ అయితే ఇంకా కావాల్సి ఉంది. ప్రస్తుతానికి ఇది కూడా ఒక ప్రతిపాదన మాత్రమే. సో ఇది కనుక ఫైనల్ అయినట్లయితే కువైట్లో ఎవరైనా సరే local transactions bank to bank చేయాలి అనుకుంటే కనుక కంపల్సరీ ఛార్జెస్ అయితే కనుక పే చేయాల్సి ఉంటుంది. సో ఎందుకు ఈ ఛార్జెస్ పెడుతున్నారు ఏమిటి అనేసి అంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకంటే ప్రస్తుతానికి ఈ సాంకేతిక పరిజ్ఞానం అనేది పెరుగుతూ ఉంది. సో మన ప్రపంచవ్యాప్తంగా కూడా సాంకేతికంగా టెక్నాలజీ అనేది పెరుగుతూ ఉంది. సో అలాంటి పరిజ్ఞానాన్ని లోకల్గా వీళ్ళు బ్యాంకుల వాళ్ళు కూడా తీసుకురావాలి అనేసి అంటే దానికి బోల్డ్ అంత ఖర్చు పెడుతున్నారు వీళ్ళు. ఆ సిస్టమ్స్ కానీ సాఫ్ట్వేర్స్ కానీ వాటి మెయింటెనెన్స్ కానీ వాటి అంతటా ఖర్చు అవుతుంది కదా. సో ఈ ఖర్చును భరించడం కోసం అని చెప్పేసి ఈ విధంగా ఛార్జెస్ తీసుకొస్తే బాగుందని చెప్పేసి ప్రతిపాదన అయితే ఉన్నారు. మరి చూడాలి ఇది ఫైనలైజ్ అవుతుందా అవ్వదా, అయితే ఎంత ఎంత మేరకు ఛార్జెస్ పడడానికి అవకాశాలు ఉన్నాయి ఏంటనేది. సో ఇవి కనుక పెట్టినట్లయితే మ్యాక్సిమం మనకి ఈ ట్రాన్సాక్షన్ చేసే వాళ్ళ సంఖ్య కూడా తగ్గుతుంది. ఎందుకంటే చిన్న చిన్న మొత్తాలకి ఒక దినారు రెండు దినార్లు మళ్ళీ అడిషనల్గా అనేసి అంటే కొద్దిగా కష్టమే. మెయిన్ దీని యొక్క ఇంకొక ఉద్దేశం ఏంటంటే ఈ మనీ లాండరింగ్ ఏదైతే ఉందో దాన్ని అరికట్టడం. ఎందుకంటే మనీ లాండరింగ్ అనేది ఎక్కువగా జరుగుతుంది. సో బ్యాంకుల నుంచి బ్యాంకులు ట్రాన్స్ఫర్ ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి, అలాగే బయట దేశాలకు డబ్బులు తరలి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కొన్ని రిస్ట్రిక్షన్స్ కానీ తీసుకొచ్చినట్లయితే అప్పుడు మనీ లాండరింగ్ అనేది తగ్గడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఇది కూడా దానికి ఒక కారణం అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్ బేస్ ఏదైతే ఉందో ఈ ఎయిర్ బేస్లో రన్వే పైన పక్షులు చాలా ఎక్కువగా ఉంటున్నాయంట. సో ఈ పక్షుల కారణంగా విమానాలకి ప్రమాదాలు కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంది అని చెప్పేసి అంటున్నారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించినటువంటి ఎయిర్వేస్ వాళ్ళు ఒక ప్రతిపాదనగా తీసుకొచ్చారు గవర్నమెంట్కి. అదేమిటంటే వాటిని ఎలాగ అంటే ఈ పక్షులు రన్వే పైకి రాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దానిపైన ప్రతిపాదనలు తీసుకొచ్చారు. ఈ ప్రతిపాదనలు కొన్ని ఉన్నటువంటి ఏమేమి పొందుపరిచారో మనం చూసుకున్నట్లయితే ఒకటి వచ్చి రన్వే పైకి పక్షులు రాకుండా ఉండాలంటే అవి యాక్చువల్ మెయిన్ రావడానికి గల కారణం ఏంటంటే ఈ ఎయిర్ బేస్కి అతి సమీపంలోనే ఈ పక్షులు ఉండేటువంటి అభయారణ్యం ఉంది. కాబట్టి ఆ దగ్గరలో ఉన్నటువంటి పక్షులు నివసిస్తున్నటువంటి చెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కత్తిరించడం అక్కడి నుంచి, అంటే పక్షులు వాడడానికి లేకుండా చేయడం. రెండవది వచ్చి ఆ రన్వే ఏదైతే ఉందో ఆ రన్వేని అక్కడి నుంచి సుమారుగా ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్లు అంటే ఆరున్నర కిలోమీటర్ దూరంలో కొత్తగా ఇంకొక రన్వేని ఏర్పాటు చేయడం, ఇది రెండో ప్రతిపాదన. మూడోది ఏంటంటే ఈ ఫ్యాక్టరీల నుంచి విడుదలైనటువంటి వ్యర్థాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిపై ముఖ్యంగా దృష్టి సారించి అక్కడ కొన్ని ఆంక్షలు ఏదైనా తీసుకురావడం. నాలుగోది ఏంటంటే ఈ జిలిబ్ అల్షువేక్ ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ ఈ కలేబరాలు అంటే ఈ చెత్త చెదారం ఏదైతే పడేస్తూ ఉంటారో ఈ వేస్టేజ్ అంతా, సో ఆ వేస్టేజ్ అక్కడ కాకుండా దూర ప్రాంతాలకి తరలించి వేరే ప్లేస్ ఏదైనా చూసి అక్కడికి తరలించేలాగా చేయడం. సో ఈ విధంగా కొన్ని చర్యలు కనుక తీసుకున్నట్లయితే మ్యాక్సిమం ఆ పక్షులు అక్కడికి చేరుకోకుండా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పేసి భావిస్తున్నారు. ఎందుకంటే పక్షులు జనరల్గా ఎక్కడ ఉంటాయి, వాటికి ఎక్కడైతే ఆహారం ఎక్కువగా దొరుకుతుందో దానికి దగ్గరలోనే అవి నివాసాన్ని ఏర్పరచుకుంటాయి. సో ఆ విధంగా వాటికి ఆ ఆహారాన్ని దొరకనీయకుండా చేసినట్లయితే అప్పుడు అవి దూర ప్రాంతాలకు వెళ్ళడానికి అయితే అవకాశాలు ఉంటాయి. సో ఆ విధంగా చేయాలని చెప్పేసి ఒక ప్రతిపాదనలు అయితే ఉన్నారు. సో అలా చేయ మ్యాక్సిమం చేయడానికి కూడా అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే పక్షులు చాలా డేంజర్ ఫ్లైట్స్కి. అవి టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు కానీ ల్యాండింగ్ అయ్యేటప్పుడు కానీ పక్షులు కనుక పొరపాటున వాటికి తగిలినట్లయితే ఫ్లైట్ క్రాష్ ల్యాండ్ అవ్వడానికి కానీ ఇలాంటి వాటికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఇంజిన్ ఫెయిల్ అవ్వడానికి ఇలాంటి వాటికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి చర్యలు ఏదో ఒకటి తీసుకోవడానికి అయితే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ చూసే ముందు మనం ప్రతి వారం హెల్త్ ఇన్సూరెన్స్ అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ గురించి చర్చించుకుంటున్నాం కదా, అందులో భాగంగానే మనం చెప్పుకోవడం జరిగింది. ఈ నెల పన్నెండో తారీఖు నుంచి మనం ఇస్తున్నటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఛార్జెస్ అయితే కనుక పెరగనున్నాయి. కాబట్టి ఎవరైనా తీసుకోవాలి అనేటువంటి ఉద్దేశం ఉండే వాళ్ళు ఉండి ఇంకా తీసుకోకుండా పెండింగ్లో ఉంటే కనుక అలాంటి వాళ్ళు పన్నెండో తారీఖు లోపే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడున్నటువంటి ధరలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం మీరు ప్రీమియం ఇన్సూరెన్స్ తీసుకోవడానికి కుదురుతుంది. పన్నెండు తర్వాత అయితే కొద్దిగా ఛార్జెస్ అయితే కనుక పెరగనున్నాయి. అది ఏ మేరకు పెరుగుతాయి అనే దాని గురించి మనకైతే ఇంతవరకు సమాచారం లేదు, కానీ ఛార్జెస్ మాత్రం పెరుగుతాయి. కాబట్టి ఎవరైనా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనే ఉద్దేశం ఉండి ఇంకా తీసుకోకుండా వెయిట్ చేస్తుంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఆలస్యం చేయకుండా ఇప్పుడే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడున్నటువంటి ధరల ప్రకారం మీకు ఇన్సూరెన్స్ అయితే కనుక లభిస్తుంది. సో ఇన్సూరెన్స్ సంబంధించి ఇంకా ఎవరికైనా పూర్తి సమాచారం కావాలన్నా, డీటెయిల్స్ కావాలనుకున్నా సరే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ ద్వారా పూర్తి సమాచారం అయితే అందిస్తాను. సో హెల్త్ ఇన్సూరెన్స్ మనందరికీ ఎంతటి ఇంపార్టెంట్ అనే దాని గురించి నేను ప్రత్యేకంగా మీకు ఈ చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు. అలాగే చాలా వీడియోలో మనం వాటి గురించి చెప్పుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మనిషికి తప్పనిసరిగా ఒక హెల్త్ ఇన్సూరెన్స్, ఒక లైఫ్ ఇన్సూరెన్స్ అయితే కనుక ఉండాల్సిందే. ఎందుకంటే లైఫ్ ఇన్సూరెన్స్ అనేది సేవింగ్, హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఆరోగ్యపరంగా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని నుంచి మనల్ని గట్టు గట్టును పడేస్తుంది. అంటే ఇప్పుడు లై లైఫ్ ఇన్సూరెన్స్ కట్టినప్పుడు సేవింగ్, అది పక్కన పెట్టుబడిలాగా ఆదాయం అంటే చేసుకుంటూ ఉంటాం. కాకపోతే ఏదైనా ఆరోగ్యపరంగా సమస్య వచ్చినప్పుడు మన చేతిలో డబ్బులు లేకపోతే ఏంటి పరిస్థితి? మనం ఏదైతే పెట్టుబడి దాచిపెట్టుకున్న డబ్బులు ఉందో దాన్ని మొత్తం తీసుకొచ్చి ఇక్కడ ఖర్చు పెట్టాలి. అదే మనకు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే అది అలాగే ఉంటుంది డబ్బులు. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మనకి ఆరోగ్యపరంగా సమస్యలు వచ్చినప్పుడు దానికి ఎటువంటి ఖర్చు ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని కూడా ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే భరిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ అయితే కనుక తప్పనిసరి, ప్రతి ఒక్కరు చేయించుకోండి. సో హెల్త్ ఇన్సూరెన్స్కి ప్రస్తుతానికి ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక మీకు నేను డిస్ప్లే ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి, పూర్తి సమాచారం అయితే అందిస్తాను. కువైట్లో జీవిత ఖైదు శిక్ష పడినటువంటి ఖైదీలు ఎవరైతే ఉంటారో అలాంటి ఖైదీలకు సంబంధించిన ఫైల్స్ని సమీక్షించడానికి ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారి యొక్క ఆదేశాల మేరకు కువైట్కి సంబంధించిన ఉప ప్రధానమంత్రి మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అల్ యూసఫ్ గారు ఈ సమాచారాన్ని తెలియజేస్తున్నారు, ఆదేశాలు జారీ చేశారు. అదేమిటంటే కువైట్లో ఎవరైతే జీవిత ఖైదు పడినటువంటి ఖైదీలు ఉంటారో అలాంటి వారికి జైలు శిక్షని మ్యాక్సిమం ఇరవై సంవత్సరాలకి ఉండేలాగా చూసేలాగా ఈ ప్రతిపాదన ఏదైనా తీసుకొచ్చారు. జనరల్గా జీవిత ఖైదు అంటే మీకు అందరికీ తెలుసు కదా, జీవితాంతం అంటే వాళ్ళు ఇంకెంతకాలం బతుకుతారో అంతకాలం జైల్లోనే ఉండాలి. సో ఆ విధంగా శిక్ష ఉంటుంది. కానీ దాన్ని ఇరవై సంవత్సరాలకి మ్యాక్సిమం పొడిగించేలాగా, అంటే ఇరవై సంవత్సరాల కన్నా ఎక్కువ లేకుండా ఇరవై సంవత్సరాల తర్వాత వాళ్ళని విడుదల చేసేలాగా అలాగే ఎవరైతే ఇరవై సంవత్సరాలకి దగ్గరలో ఉన్నారో, ప్రస్తుతానికి ఇంకొక మూడు నెలల టైం ఉంటుంది కదా, అలాంటి వారికి సంబంధించిన ఫైల్స్ని కూడా ప్రస్తుతానికి పరిశీలించడానికి అయితే కనుక ఈ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ వీటిపైన పరిశీలించి ఒక ఫైనల్ డెసిషన్ అయితే కనుక తీసుకొని ఉంది. సో తీసుకున్న తర్వాత మ్యాక్సిమం కువైట్లో ఇరవై సంవత్సరాల కన్నా ఎక్కువ జైలు శిక్ష అయితే కనుక ఉండదు. ఇరవై సంవత్సరాల లోపు వాళ్ళని రిలీజ్ చేస్తారు. అలాగే వాటితో పాటుగా రిలీజ్ అయిన తర్వాత వారి పరిస్థితి ఏమిటి? ఇప్పుడు ఇరవై సంవత్సరాలు జైల్లో ఉంటే వచ్చిన తర్వాత ఏం చేయాలి వాళ్ళు? వాళ్ళకి తిండి ఎట్లా, ఉండడానికి ఇల్లు ఎట్లా, మిగతా అన్నీ కూడా చూసుకోవాలి కదా. సో దానికి కూడా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసేలాగా, అంటే వాళ్ళు ఉండడానికి, తినడానికి, లేదంటే వాళ్ళకి జాబ్ కానీ ఇలాంటి వాటికి కూడా ఏర్పాట్లు చేసేలాగా ఈ కమిటీ అయితే ప్రస్తుతానికి పరిశీలిస్తుంది. సో ఇవన్నీ చేసినట్లయితే కువైట్లో మ్యాక్సిమం ఈ జైలు శిక్ష అనుభవిస్తున్నటువంటి ఖైదీల్లో జీవిత ఖైదీ పోయిన వాళ్ళకి ఇరవై సంవత్సరాలు మాత్రమే శిక్ష అయితే ఉండనుంది. అలాగే ఇప్పుడు ఆల్రెడీ ఇరవై సంవత్సరాల దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒక మూడు నెలల టైం ఏదైతే ఉందో అలాంటి వాళ్ళు కూడా దీంట్లో దీంట్లోకి తీసుకొచ్చి వాళ్ళని కూడా విడుదల చేయడానికి కనుక అవకాశాలు అయితే కనుక కనిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అల్ యూసుఫ్ అల్ సబా గారు కువైట్లోని సెంట్రల్ జైలుని సందర్శించి అక్కడ ఖైదీలతోటి ఖైదీలు మరియు వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వారితోటి కలిసి ఉపవాస దీక్షలో పాల్గొన్నారు. అంటే సాయంత్రం ప్రార్థనలు ఉంటాయి కదా, ప్రార్థనలు నిర్వహించిన తర్వాత అక్కడ ఈ అల్పాహారం అనేది తీసుకుంటారు కదా, సో అందులో అయితే ఆయన పాల్గొనడం జరిగింది ఖైదీలతో పాటుగా. కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఈజిప్ట్ దేశానికి సంబంధించిన ఒక వ్యక్తికి జీవిత ఖైదు మరియు రెండు మిలియన్ల దినార్ల జరిమానా విధించింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్లోని అతిపెద్ద వాటా కలిగినటువంటి ఒక కంపెనీ, అది సుమారుగా ఇరవై ఐదు శాతం వాటా అయితే కలిగి ఉంది. అంటే కువైట్ మొత్తం ఆదాయం ఎంతైతే వస్తుందో అందులో సుమారుగా ట్వంటీ ఫైవ్ శాతం అయితే కనుక వాళ్ళు వాటాను కలిగి ఉన్నారు. అంటే అంతటి పెద్ద కంపెనీ, ప్రముఖమైనటువంటి కంపెనీ, కంపెనీ పేరు అయితే కనుక వెల్లడించలేదు. సో ఒకసారి ఊహించండి, ఇరవై ఐదు శాతం వాటా కలిగి ఉండదంటే అది అంత పెద్ద కంపెనీ అయి ఉంటుందో. సో ఆ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి, అతను ఈజిప్ట్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో అతను ఏం చేశాడంటే అక్కడ ఆదాయ అకౌంటెంట్గా ఉన్నాడు కాబట్టి అక్కడ జరిగేటువంటి ఈ ఆర్థికపరమైన లావాదేవీలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిలో కొన్ని అవకతవకలు పాల్పడి డబ్బులు అనేటిది కాజేశాడు. కాజేసిన డబ్బులు ఏం చేశాడు, వివిధ దేశాలకి తరలించడం జరిగింది. అలాగే రియల్ ఎస్టేట్, ఇక్కడ కొన్ని ఆస్తులు కొన్నాడు, వాటితో పాటు ఖరీదైనటువంటి కార్లు కొన్నాడు, బంగారం కొన్నాడు, ఇలాంటివన్నీ కూడా చేశాడు. దీంతో పాటుగా వేరే కంపెనీలో పనిచేస్తుంటే అమెరికాకు సంబంధించిన ఒక పౌరుడు, అతను ఏం చేశాడు, ఇతని యొక్క సహకారంతో ఇతనికి కమిషన్ ఇస్తూ అతను కూడా కొద్ది ట్రాన్సాక్షన్స్ అనేవి చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి విచారణలో వీళ్ళిద్దరూ పైన కేసులు అయితే నమోదయ్యాయి, ఇద్దరి పైన విచారణ అయితే కొనసాగింది. ఈజిప్ట్కి సంబంధించిన వ్యక్తి మెయిన్ పాత్రధారుడు కాబట్టి అతనికి రెండు మిలియన్ల దినార్ల జరిమానా విధించింది. అంటే అతను ఏదైతే డబ్బులు అక్కడ మోసం చేసి కాజేయడం జరిగిందో దానికి డబల్ అనమాట. రెండు మిలియన్ల దినార్ల డబ్బులు జరిమానా, అలాగే జీవిత ఖైదు, అంటే ఇంకా జీవితాంతం ఆయన జైల్లో ఉండాల్సిందే. సో ఆ శిక్షణ అయితే కనుక ఆయనకి విధించడం జరిగింది. అలాగే ఈ ఈ అమెరికాకి సంబంధించిన పౌరుడు ఎవరైతే ఉన్నారో అతనికి మాత్రం ఏడు సంవత్సరములు జైలు శిక్ష విధించింది. సో ఈ విధంగా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలకు పాల్పడ్డారు కాబట్టి, అలాగే మనీ లాండరింగ్, ఎక్కడి నుంచి బయట దేశాలకు డబ్బులను తరలించారు కాబట్టి అక్రమంగా వారికి ఈ శిక్షలు అయితే కనుక పడ్డాయి.
ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ విజయం సాధించింది. నాలుగు వికెట్లు ఆరు బాల్స్ తేడాతోటి న్యూజిలాండ్ పైన విజయం సాధించింది. న్యూజిలాండ్ మొదటగా బ్యాటింగ్ ఎంచుకొని యాభై ఓవర్లలో రెండు వందల యాభై ఒక్క పరుగులు చేసి ఏడు వికెట్లను కోల్పోగా, దాని తర్వాత బ్యాటింగ్ ఎంచుకున్నటువంటి మన భారతదేశం రెండు వందల యాభై నాలుగు పరుగులు చేసి ఆరు వికెట్లను కోల్పోయింది నలభై తొమ్మిది ఓవర్లు. సో దీంతో నాలుగు వికెట్స్ మరియు ఆరు బాల్స్ తేడాతోటి విజయం సాధించింది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఒక్క రూపాయల తొమ్మిది పైసలుగా ఉంది. బంగారు విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్ల ఆరు వందల తొంభై ఒక్క పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై తొమ్మిది దినార్ల నూట ఏడు పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.